నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. ఆత్మీయ యుద్ధములో శత్రువును ఓడింప, ఆత్మీయ యుద్ధములో శత్రువును ఓడింప, సత్యవాక్య విశ్వాసములో నిత్యమును సగుము ప్రభువా. సత్యవాక్య విశ్వాసములో నిత్యమును సగుము ప్రభువా. నా జీవిత సాగరమున నన్ను నడిపించుము ప్రభువా. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. కుడి ఎడమకు తొలగకుండా నన్ను చక్కగా నడిపించు. నేను ప్రార్థన చేసుకో మునుపు వాక్యం చదువుకొని ధ్యానించి ప్రార్థన పెడదాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనా ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి చదవండి.
ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము. నా కుమారుడు దెయ్యము పట్టి
అందుకు ఆయన ఆమెతో ఒక మాట మీద చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
ఆయన ఇశ్రాయేలు వారైన వారు
ఆయనను ఆమె వచ్చి ఆయన మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను.
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకుని వేయటము కాదని చెప్పగా,
ఆమె నిజమే ప్రభువా, ఒక పిల్లలు కూడా తన యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలను తినును కదా అని చెప్పాను.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె విశ్వాసం స్వస్థత నొందెను.
ప్రార్థన చేసుకున్నాను. ప్రియగల మా తండ్రి, నమ్మకమైన మా దేవానికి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో పాటల్లో సహాయపడుతూ వచ్చారు. వచ్చిన బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు. కొంతమంది మార్గ మధ్యలో ఉన్నారు, వారిని కూడా నడిపించమని ప్రార్థిస్తున్నా. కొంతమంది మర్చిపోయినారు, జ్ఞాపకం చేయండి. మరి కొందరు అలక్ష్యంగా నిర్లక్ష్యంగా ఉంటున్నారు, వారికి కూడా ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను తెలియచేయండి. విధాలస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ దాసులు అభిషేకించి కొన్ని నిమిషాలు మేము ఈ వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించబోతుండగా మీరే మాకు సహాయపడాల్సిందిగా వేడుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి కనపరచి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సందర్భాన్ని అనేక సందర్భాల్లో మనం విని ఉంటాము, కానీ ఈరోజు నా ప్రార్థన కొరకై ఒకటి రెండు క్రొత్త విషయాలు నేర్చుకొని ప్రభు సన్నిధికి మనం ప్రార్థనలోకి వెళదాం. ప్రభుయేసు క్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు అనేక స్థలాలు దర్శిస్తూ వచ్చాడు. అప్పుడు ఆయన ఒక స్థలంకి వచ్చినప్పుడు తూరు సీదోనుల ప్రాంతానికి అనే ప్రాంతానికి అక్కడికి వచ్చాడు ఆయన. తూరు సీదోనుల ప్రాంతం. ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు ఎక్కువ అంటే మరి అన్ని జనాంగాలు ఉంటారు ఎక్కువగా. విగ్రహారాధికులు, దేవుని ఎరిగినటువంటి వారు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటారు. కనానీయులు కూడా అక్కడే ఉంటారు. కనానీయులు అంటే వీళ్ళు వర్తకులు. వర్తకులు అంటే వ్యాపారం చేసినటువంటి వారు. కాబట్టి వ్యాపారం చేసేవారు అక్కడే ఉంటున్నారు. ఆ తర్వాత విగ్రహారాధికులు అక్కడే ఉంటున్నారు. అన్ని జనాంగం ఎక్కువగా అక్కడే ఉంటున్నారు. ప్రభు ఆ స్థలాన్ని దర్శించాలని ఇప్పుడు ఏం చేశాడంటే ఆ స్థలం ప్రాంతానికి వచ్చాడు. ఆ స్థలానికి ప్రాంతానికి వచ్చాడు. అప్పుడు ఒక స్త్రీ వచ్చింది అక్కడికి. ఒక స్త్రీ అనే మాట కనబడుతుంది. ఒక స్త్రీ ఒకటి వచ్చి అనే మాట కనబడుతుంది. అంటే ప్రభు అక్కడికి వెళ్ళగా ఒక స్త్రీ వచ్చిందని చెప్పారు. ఆ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. మరి ఒక రావడం కారణం ఏంటి? అదే మనం మనం గమనించవలసిన విషయం. అనేకుల ప్రాంతంలో ఉన్నారు తూరు సీదోను ప్రాంతంలో. మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక స్త్రీయే వచ్చింది. మరి మిగతా వారు ఎందుకు రాలేకపోయినారో తెలియదు మరి నాకు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకునే మాట ఏంటంటే, ఆ స్త్రీ ఒక కష్టంలో ఉన్నది, ఒక బాధలో ఉన్నది, ఒక ఇరుకులో ఇబ్బందిలో ఉన్నది, ఒక దుఃఖంలో ఉన్నది. ఈ ఇరుకు, ఇబ్బంది, ఈ కష్టము, ఈ దుఃఖము కొన్ని సంవత్సరాలుగా గతించ గతించిపోయి ఉండవచ్చు బహుశా.
ఎందుకంటే ఆ ఇంట్లో పరిస్థితి అలాగా ఉన్నది. ఎంతో కాలం నుంచి వాళ్ళ కుమార్తెకు మరి అనారోగ్య పరిస్థితులు అయిపోయి దయ్యం బట్టి ఎంతో బాధపడుతూ ఉంటున్నప్పుడు ఆమె ఎన్నో ఎన్నో దినాలుగా ఓర్చుకుంటూ వచ్చింది. అయితే ప్రభు అక్కడికి వచ్చినాడని తెలిసిన తర్వాత ఆమె ప్రభు దగ్గరికి వస్తున్నది. కానీ మనం ప్రార్థన చేయవలసిన విషయం ఏంటంటే, మన యొక్క దేవుని యొక్క సన్నిధిలోకి ప్రజలు రావాలి అన్నప్పుడు మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది విగ్రహారాధికులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్య జనాంగాలు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలతో ఉన్నటువంటి వారి కొరకై మనం ప్రార్థించాలి. ప్రభువే చెప్పాడు, నీతిమంతులకి కొరకై నేను రాలేదయ్యా అని చెప్పాడు. ప్రభువే చెప్పాడు, ధనవంతులు పరలోక రాజ్యంలో ప్రవేశించడం కష్టమని చెప్పాడు. కానీ ధనవంతులు ప్రభు యొక్క మాటలు వినరు, స్వనీతి పరులు దేవుని యొక్క మాట వినరు. అందుకని ఆయన ఏమన్నాడు, నశించిన దాని కొరకే నేను వచ్చాను అని అన్నాడు. కానీ ప్రభు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఎవరి కష్టంలో, ఎవరి బాధలో, ఎవరి ఇబ్బందులో ఉన్నారో వారి కొరకై ఆయన మరి అనేకుల దగ్గరికి వెళ్ళినవాడుగా కనబడుతున్నాడు. సరే, ఇక్కడ మనం గమనిస్తే ప్రభు వచ్చినప్పుడు స్త్రీ ఆయన దగ్గరికి వస్తున్నది, స్త్రీ ఆయన దగ్గరికి వస్తున్నది. నేను గత మూడు దినాలు చెప్తున్నాను ఈ విషయాన్ని, మళ్ళీ బాగా అర్థం చేసుకోనండి. కొన్ని సందర్భాల్లో మనం ప్రభు దగ్గరికి వెళతాం, కొన్ని సందర్భాల్లో మనం ప్రభు దగ్గరికి వెళతాం, కొన్ని సందర్భాల్లో ప్రభువే మన దగ్గరికి వస్తాడు. అటువంటి ప్రభు మనకున్నాడు. కొన్ని సందర్భాల్లో మనం ప్రభు దగ్గరికి వస్తాము, కొన్ని సందర్భాల్లో ప్రభువే. చూడండి, యిర్మీయా గ్రంథము కానీ, యెషయా గ్రంథము కానీ, మరి హిజ్కియేలు గ్రంథము కానీ, ఆ యొక్క ప్రవక్తల గ్రంథం చదువుతుంటే అక్కడ ఒక మాట కనబడుతూ ఉంటుంది, యెహోవా వాక్కు ప్రత్యక్షమై, యెహోవా వాక్కు ప్రత్యక్షమై. ప్రవక్తలు అడగటం వల్ల అక్కడ ప్రవక్తలు అడగడం వల్ల అయ్యా నీ వాక్కు నాకు నేను పెడతానని యిర్మీయా అడగల. యిర్మీయా ఏమన్నాడు, నేను బాలుడిని, నా వల్ల కాదు, నేనేం చేస్తాను అక్కడికి వెళ్ళి, నన్ను పంపిస్తానంటే ఏంటయ్యా అని ఇంకా వ్యతిరేకం చెప్పాడు. ఆయన చెప్పిన మాట ఏంటి, యెహోవా వాక్కు ఆడి ప్రత్యక్షం. అనగా కొన్ని సందర్భాల్లో ప్రభు యొక్క వాక్కు లేక ప్రభువే మన దగ్గరికి వస్తాడు వాక్య రూపంలో. ఆయన అవసరత ఉన్నది. చాలాసార్లు మనం ఏం చేసుకుంటామంటే మన అవసరతల కొరకే మనం ఆలోచన చేస్తాం, కానీ ఆయన అవసరత కొరకే మనం ఆలోచించి ఆయన ఆయన ఆయనకు మనం ఎంతో అవసరమై ఉన్నాం. ఆయన ఒకవేళ దేవదూతలందరిని కానీ మరి ఒక్కసారి కానీ భూలోకాన్ని పంపించి చేయమంటే ఒక నిమిషం చేయగలడు ఆ పని అంతా కూడా. కానీ అది కాదు ఉద్దేశం. వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ కంటే కూడా మన మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది ఆయనకి. వాళ్ళతో చే చేయించేటటువంటి పనుల కంటే కూడా మనతో ఎక్కువ పనులు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు.
మానవులను ప్రేమించిన రీతిగా మరి దేవదూతలను ప్రేమించినట్టుగా వాక్యంలో రాయబడతాం. ఎందుకంటే ఆయన అన్నాడు, దేవదూతలను రక్షణ పొందవ వారికి పరిచారకులుగా నేను నియమించాను. అంటే అర్థమైందా? దేవదూతలంట మనకేం చేయడానికి పంపించాడంట? అప్పుడు మనం గొప్ప, వాడు గొప్ప, మనమే గొప్ప. కాబట్టి ప్రియులారా, ఇది గొప్ప రహస్యం. ఇది ప్రభువుకి మనం ఎంతో అవసరమై ఉన్నాం. అది మీరు ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడు ప్రభువుకు మనం అవసరమై ఉన్నామో, ప్రభు చేతిలోకి ఎప్పుడైతే పోతామో అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే మనం అడగకుండానే మన అవసరాలన్నీ తీరుస్తూ ఉంటాడు. మనం అడగకుండానే మన యొక్క అవసరాలన్నీ తీరుస్తూ ఉంటాడు. అందుకనే చాలామందికి రహస్యం తెలియదు. తెలియక అనేక కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, అనేకమైనటువంటి అవసరతల్లో వాళ్ళ జీవితం అంతా కొనసాగించుకుంటూనే ఉంటారు. కానీ ఆయన ప్రభువుకు ఒక అవసరం ఉన్నది, నా కొరకైనా ఒక అవసరం ఉన్నది ప్రభుకు అనేది చాలామంది గ్రహించుకోలేరు. ఈరోజు ప్రార్థన మీటింగ్ వెళుతున్నాను, ఎందుకంటే తలనొప్పి ఉంది, ఒళ్ళు నొప్పి ఉంది, ఇంట్లో బాగులేదు, లేక అది ఉంది, ఇది ఉంది, దాని కొరకే ప్రార్థన. అది కాదు ప్రార్థన అంటే. ఆయన నీతోటి నువ్వు ఆయనతో ఉండే సమయాన్నే ప్రార్థన అంటారు. మనం ఆయనతో ఉండాలా, ఆయన మనతో ఉండాలా? ఆయన ఎలాగుంటాడు మనతోటి? ఆత్మస్వరూపిగా ఉంటాడు, మనకి కనబడడు. కానీ ఎప్పుడైతే మనం దేని కొరకై ఆశిస్తున్నామో ఆ రూపంలో ఆయన కనబడుతూ వస్తాడు. ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అది కనబడుతుంటే ఆ రూపంలో ప్రభు కనబడుతూ వస్తాడు. చాలా ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. అందుకనే ఇక్కడ ఉన్న మాట ఏంటంటే, ప్రభువు దగ్గరికి ఆమె వచ్చింది, ప్రభువు దగ్గరికి ఆమె వచ్చింది. ప్రభువేమో ఆ ప్రాంతానికి పోయినాడు, ప్రభువు దగ్గరికి ఆమె వచ్చింది. చూసారా? కాబట్టి మన యొక్క ప్రార్థనలో ప్రభువ ఈ ప్రాంతంలో కూడా కనాను లాంటి స్త్రీలు గల వాళ్ళు చాలామంది ఉన్నారు, విగ్రహారాధికులు చాలామంది ఉన్నారు, అనేకమైనటువంటి యొక్క మరి అన్ని ఆచారాలు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వర్తకులైనటువంటి వ్యాపార సంబంధమైనటువంటి వాళ్ళు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. వాళ్ళని మీరు కదిలించి మీ దగ్గరికి నడిపించమని మనం ప్రార్థన చేయాలి. ఇది ప్రభువే కదిలించాడు ఆమె. ఎవరినైతే కదిలించాడో ఆమె వచ్చారు ఆ ప్రాంతంలో. ఎవరినైతే ప్రభు కదిలించలేదో ఇళ్లలోనే ఉన్నారు. కాబట్టి ప్రియమైన సోదరులారా, ప్రభు కదిలించాలా, మనం కాదు కదిలించేది. అది మనం ప్రార్థన చేస్తూ రావాలా. మన ప్రార్థన దేవుడు ఆలకించి ఈ ప్రాంతంలో ఉన్న అనేకమైనటువంటి కనాను స్త్రీ లాంటి వారు, సమస్యలో ఉన్నటువంటి వారు, బాధల్లో ఉన్నటువంటి వారు, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారు, కష్టాల్లో ఉన్నటువంటి వారు, అనేక రకాలైనటువంటి అనారోగ్య పరిస్థితులు మనం వెళ్తున్నటువంటి వారు అందరూ కూడా ప్రభువా మీరే వారిని తీసుకొని మీ సన్నిధికి తీసుకురమ్మని మనం ప్రార్థించాలా. అది ప్రార్థన యొక్క ఉద్దేశం, ప్రార్థన యొక్క విధానం. చూసారా? అందుకని ఇప్పుడు ఆ స్త్రీ ఆయన దగ్గరికి వచ్చింది.
ప్రభు దగ్గరికి వచ్చింది ఆమె. ఒక అన్యురాలుగా ప్రభు దగ్గరికి వచ్చింది. దేని కొరకు వచ్చిందంటే ఆమెకు ఒక అవసరం ఉంది. అవసరం ఏంటంటే కుమార్తెకు దయ్యం పట్టింది. ఏం పట్టింది? దయ్యం పట్టింది. దయ్యం అనుకుంటే మనం అనుకుంటాం అంటే కేవలం మనం చూసే దయ్యాలు అనుకుంటాం. అది కాదు దయ్యం అంటే అర్థం. ఎవరు ఏ చెడు పని చేసినా కూడా దయ్యం లెక్క దేవుని యొక్క వాక్య ప్రకారం. ఆ యొక్క దెకపొలిలో ఒకడు దయ్యం పట్టింది. ఎన్ని దయ్యాలు పట్టింది వాడికి? ఎన్ని? రెండు వేల దయ్యాలు పట్టింది. అంటే రెండు వేల దయ్యాలు వచ్చింది అని దాని అర్థము రెండు వేల చెడ్డ అలవాట్లు. భూలోకంలో ఉన్న మానవులకి ఒక శైతాను రెండు వేల చెడు అలవాట్లు నేర్పించగలడు. వాడికేమో దయ్యం పట్టినవాడు తాగుబోతుడు అయిపోతాడు. వాడు తాగుబోతుడు అయిపోతాడు, కుటుంబాన్ని భద్రం చేసుకుంటాడు. మరొకడు దయ్యం పట్టినవాడు వ్యభిచారి అయిపోతాడు. ఆ వ్యభిచార పనిలోకి వెళ్తాడు, ఈ కుటుంబాన్ని భద్ర భద్రం చేసుకుంటాడు. ఇంకొకడేమో హత్య చేయడానికి పోతాడు, ఆడేమో జైలు పాలైపోతాడు. ఇవన్నీ వాళ్ళు చేయరు, వాళ్ళు చేయరు. ఇవన్నీ కూడా వాళ్ళు మంచోళ్ళే. మరి చెప్పించేది ఎవరు? మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధుడు. కాబట్టి వాడు మొదటి నుండి నరహత్య చేయించేవాడు, మొదటి నుండి అబద్ధాలు చెప్పించేవాడు, మొదటి నుండి చెడు కార్యాలు చెప్పించేవాడు. కాబట్టి వాడు దయ్యము, వాడు దయ్యాలే రెండు వేలు. ఈ రెండు వేల దయ్యాలు పట్టినటువంటి వాళ్ళు రకరకాల రూపాల్లో ఇళ్లలో ఉంటారు. ఆ దయ్యాల నుంచి బయటికి రావాలంటే సామాన్యమైన విషయం కాదు. అందుకని వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ రావాలి మనం. మనం ఏమనుకుంటామంటే ఆ ఏదో వాళ్ళు రాలలేదే అనుకుంటాం. కొన్ని సందర్భాల్లో సంఘంలో ఉన్నవారు కూడా వారికి బలహీనపరచు దయ్యాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళకేమో చెడు దయ్యాలు పడితే వీళ్ళకి ఉన్నది కదా వాక్యంలో బలహీనపరిచేటటువంటి దయ్యం ఉంది, నడు వంగిపోయినటువంటి దయ్యము, ఆ తర్వాత మూగ దయ్యము, ఆ తర్వాత ఊచ చేయగలిగినటువంటి దయ్యము, ఇవన్నీ దయ్యాలే ఉన్నది కదా అక్కడ. ఇన్ని సంవత్సరాల నుంచి బలహీనపరచు ఆత్మ ద్వారా బంధించబడ్డ వారిని విడుదల దయచేయకూడదా అంటాడు ప్రభుయేసు క్రీస్తు వారు మత్తయి సువార్తలోని. కాబట్టి ప్రియులారా, ఎందుకు నేను విషయం చెప్తున్నానంటే బలహీనపరచ అనేకులు బలహీనమైపోతున్నారు సంఘంలో ఉన్నవారు. సంఘంలో ఉన్నవారు ఈరోజు ప్రార్థన అంటే ఆడ ప్రభు ఉంటాడే, నేను వెళ్ళాలి కదా ప్రభు దగ్గరికి, నా అవసరం నేను చెప్పుకోవాలి కదా, నా కుటుంబ పరిస్థితి నేను చెప్పుకోవాలా అని ఎందుకు వాళ్ళు రాలేకపోతున్నారు? వాళ్ళు బలహీన ఆత్మ. వాళ్ళకేమో చెడు ఆత్మలు పడితే వీళ్ళకేమో బలహీనమైన ఆత్మలు పడింది. అందుకని మనం ఇప్పుడు ప్రార్థన చేసేది ఎవరి కొరకు? వాళ్ళ కొరకు చేయాలా, వీళ్ళ కొరకు చేయాలా? అయ్యా సంఘములు ఇంతమంది ఉన్నారు, బలలో పాలు పొందే వాళ్ళు ఉన్నారు, ప్రార్థించే వారు ఉన్నారు, ఎన్నో రకాలైనటువంటి యొక్క పరిచయం చేస్తున్న వారు ఉన్నారు. కానీ ఎందుకు వాళ్ళు ఈ రీతిగా బలహీనమైపోయినారు? ఎందుకు వారు ఈ రీతిగా బలహీనమైపోయినారు? అందుకనే ఆ ఆత్మ వాళ్ళలో నుంచి దూరపరచుకోవాలి. ఇప్పుడు ఈ అమ్మాయిని అడుగుతూ వచ్చాను, అమ్మ వాడు ఇక్కడ దాకా వచ్చాడు కదా, గంట కూర్చోబెట్టకూడదంటే రేపు వస్తాను కదా పోలేదు ఒక అదొక ఆత్మ పట్టి వాడు లాక్కొని వెళ్ళిపోద్ది. ఆడేమో ఇంటికాడ పని ఉందంటే ఇంటికాడ ఏం పని ఉండదు.
ఇవన్నీ కూడా దురాత్మలు, చెడ్డాత్మలు, బలహీనపరిచేటటువంటి ఆత్మలు. వాటి కొరకే మనం ప్రార్థన చేయాలి. అప్పుడు అవన్నీ కూడా దేవుని సన్నిధిలోకి వస్తాయి. సరే, ఇప్పుడు ఆమె ప్రభు అన్న మాట చక్కని మాట కనబడుతుంది అక్కడ. ప్రభు ఒక మాట, మంచి మాట అన్నాడు. ఏమని అన్నాడు కృష్ణ? ఇరవై ఎనిమిదో వచనం అంటున్నాడు, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని చెప్పాడు. అంటే ఆమె ఒక కోరికతో వచ్చింది దేవుని యొక్క సన్నిధిలో. ఆమె ఒక కోరికతో దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చింది. ప్రభు దగ్గరికి ఒక కోరికతో వచ్చింది, ఒక ఆశతో వచ్చింది. కానీ ప్రియులారా, మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మనం కూడా కొన్ని కోరికలు కోరుకోవాలి. అంటే తిరుపతి పోయే మొక్కుబడి కోరికలు కాదు మనవి. రక్షణ లేని వారి కొరకై నా భర్త రక్షించబడాలా, నా భార్య రక్షించబడాలా, నా బిడ్డలు ఆత్మీయంగా ఎదగాల, లేక నాకున్నటువంటి ఈ ఆత్మీయ పరిస్థితిలో ప్రభు నాకు ఈ రీతిగా సహాయపడాలి, ఒక కోరికతో నువ్వు రావాలి. ఊరికి వచ్చాను, కూర్చున్నాను, విన్నాను, పోనంటే పోయానంటే కాదు. వచ్చిన ఉద్దేశం ఏంటంటే ఒక కోరిక. వచ్చా మనం ఇక్కడికి, ఎవరికే కోరిక ఉన్నది, ఒక్కొక్క కోరిక ఉంటుంది. అందుకనే మొట్టమొదటి మన బైబిల్ ప్రకారంగా మొట్టమొదటిగా ఏం చేయాలి తెలుసా? మన కొరకై ప్రార్థన చేసుకోవాలా. రెండు, మన యొక్క సంఘంలో ఉన్న ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలంటారు. పౌలు రాస్తూ రోమీయులకు రాసిన పత్రికలో మీరు ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి అంటారు. ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి. మూడు, మరి సంఘంలో ఉన్నటువంటి అనేకులకి అనారోగ్య పరిస్థితులుగా ఉంటారు. విశ్వాస విశ్వాసమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరుస్తూ అంటాడు. కాబట్టి అనారోగ్యం ఉన్న వారి కొరకు ఉన్న వారి కొరకు మనం ప్రార్థించాలి. అదొక ఉద్దేశం. మరొక ఉద్దేశం ఏంటంటే దైవ సేవకులు వాళ్ళ యొక్క పరిచర్య చేస్తూ ఉంటారు సంఘాల్లో, వాళ్ళ కొరకే మనం ప్రార్థించాలి. ఇంకా మరొక విషయం ఏంటంటే అన్యాయకరమైనటువంటి అవినీతి పరులైనటువంటి రాజులు ఉంటారు, వాళ్ళ మార్పు కొరకే ప్రార్థించాలి. ఎన్నో విషయాలు ఉన్నాయి ప్రార్థనలో మనకు. అందుకనే మన కోరిక ఏంటంటే ఇక్కడ రాకమునుపు నేను దేని కొరకే ఇక్కడికి వెళుతున్నాను, నా కోరిక ఏంటి? అందుకని ఆమె తన కోరిక ఏందో చెప్తుంది. చెప్పముందు ఆమె ప్రార్థన చేసిన విధానం మనం నేర్చుకుందాం. రండి వెళ్దాము. పదిహేను అధ్యాయంలో ఒక మాట చూసుకుందాం. ఇరవై రెండో చూద్దామండి. ఇదిగో
ఇదిగో ఆ ప్రాంతంలో నుండి కనాన స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఇప్పుడు చూడండి, ఆమె ఇవిలో ఉన్న మాట ప్రభు దగ్గరికి వచ్చేసి ఒక అన్యురాలు వచ్చి ఏమంటుంది? ప్రభువా అంటుంది.
ప్రభువా అంటంలో ఎంత అర్థం ఉన్నదో తెలిసిన, నీవు నాకు పరిపాలకుడివి, వారినే ప్రభువుడు అంటాడు, అవునా కదా? కాబట్టి నేను నీ ప్రభుత్వం కిందకు వస్తున్నానయ్యా, నీ అధికారం కిందకు వస్తున్నాను, నీ ఆజ్ఞ కిందకు వస్తున్నాను, నీవు నాకు ప్రభువే, నేను నీకు దాసురాలును. ప్రార్థన చేసే విధానం చూడండి, ప్రభువుని అడిగిన విధానం చూడండి, ప్రభు దగ్గర మొరపెట్టుకున్న విధానం చూడండి. మనం కూడా వస్తాము అనేక సందర్భాల్లో, మనం ఏం ప్రార్థన చేస్తాము మనకే తెలియదు, అప్పచెప్పుకున్న ప్రార్థనలే చేస్తూ ఉంటాము. ప్రభువా అంటున్నా అంటే, ప్రభువా నీ అధికారం కిందకు వచ్చి నేను ప్రభువా అంటున్నాను, ఒక దాసుడిగా దాసురాలుగా వచ్చి నీ దగ్గరికి వచ్చి నేను ప్రభువా అంటున్నాను. అంతే మాత్రం కాదు, దావీదు కుమారుడా అంటున్నాడు. ఇది ఇంకా లోతుగా ఒక అన్యురాలు అనేటటువంటి మాట. దావీదు కుమారుడు అంటే ఎవరంటే రాజు అని అర్థం. అనగా ప్రభువుని ఎలాగ చూస్తుందంటే ఒక రాజుగా చూస్తుంది, ఒక రాజుగా చూసింది, ఒక ప్రభువుగా చూస్తుంది. అనగా నీవు ఒక నీవు నాకు రాజువి, అనగా నీవు నాకు ఒక పరిపాలకుడు లాగా. అంటే దాని అర్థం ఏంటంటే ప్రభువుని ఎంతగా చూడగలిగిందంటే నీవు తప్ప ఎవరు కూడా నాకు సహాయం చేసేవాళ్ళు లేరు. నా బంధువులు ఎంతనో నేను ట్రై చేశాను, నా కుటుంబీకులు నేను ఎంతో ట్రై చేశాను, నాకు తెలిసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాను, ఎన్నో రకాల నా ప్రయత్నాలన్నీ చేశాను, అన్నీ విఫలమైపోయినాయి నాకు. ఇక నాకు ఏదైనా జరగాలి అన్నప్పుడు మిమ్మల్ని గురించి నేను విన్నాను కాబట్టి మీ దగ్గరికి వచ్చానయ్యా. మరి పిల్లలు, మన పరిచర్య ఇక్కడ ఈ ప్రాంతంలో అందరూ కూడా తెలియాలి, ఫలానా స్థలంలో ఫలానా పరిచర్య జరుగుతున్నది. ఈ పరిచర్య వాళ్ళకి తెలియకపోతే వారు కదలాల. కాబట్టి ఆ బాధ్యత మనకు ఉండాలంటే ముందు ప్రార్థన ద్వారా మనం కదిలించబడుతూ రావాలి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తూ వస్తామో ఆ ప్రాంతం అంతా కూడా కదిలించబడుతూ వస్తుంది. అందుకనే ప్రార్థనలో ఉన్న గొప్పతనం అదనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రార్థన చేస్తూ వస్తే ఎన్ని గంటల్లో ప్రార్థనలో గడుపుతూ ఉంటే అంతగా ఆ యొక్క ప్రార్థన ఆ యొక్క ప్రాంతాల్లో పనిచేస్తూ వస్తుంది, ఆ యొక్క వ్యక్తుల్లో పనిచేస్తూ వస్తుంది, ఆ యొక్క మరి ఆ పరిస్థితుల కొరకై పనిచేస్తూ వస్తుంది. అందుకనే ఆమె ప్రార్థన చేయముందు తన్ని తాను తగ్గించుకొని ఒక దాసురాలుగా, ఒక నిస్సహాయకురాలుగా, ఎవరు నాకు సహాయం లేరన్నట్లుగా, అయ్యా నీవు తప్ప నాకు ఎవ్వరూ లేరయ్యా అన్నట్లుగా చేసింది. పోనీ ప్రభు అన్యురాలే నా దగ్గరికి వచ్చిందిలే, సరేనమ్మా నేను నేను వచ్చేసి బాగు చేస్తాను అనలా. చాలా సందర్భాలు అన్నాడు, నేను వస్తాను పదా అని అన్నాడు. ఒక ఆయన వచ్చాడు, శతాధిపతి, నా దాసుడు బాగులేడంటే నేను వచ్చి స్వస్థపరుస్తాను అన్నాడు. కానీ ఇక్కడేమన్నాడు, ఏమాత్రం కూడా మౌనంగా ఉన్నాడు.
ఆమె కేకలేస్తుంది, మౌనంగా ఉన్నాడు. కుమార్తె సంగతి చెప్పుకుంటుంది, మౌనంగా ఉన్నాడు. ప్రభు తెలియదా? అన్నీ తెలుసు. ఆమె హృదయం తెలుసు, ఆమె కష్టము తెలుసు, ఆమె కన్నీళ్ళు తెలుసు, ఎన్ని రోజుల నుంచి ఆమె ఆ స్థితిలో ఉందో తెలుసు. ఒక రకంగా చెప్పాలనుకుంటే ప్రభు పని కట్టుకొని ఆమె కొరకే వచ్చి ఉంటాడు. ప్రభు పని కట్టుకొని ఆ ప్రాంతంలో ఆమె కొరకే వచ్చి ఉంటాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆమెను కొన్ని నిమిషాలు కొంత సమయము పరీక్షిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. ప్రియులారా, మనల్ని కూడా పరీక్షిస్తాడు. మనం ప్రార్థన చేసిన వెంటనే ప్రభు నాకు జవాబు ఇవ్వలేదు, నేను ప్రార్థన చేసిన వెంటనే అది వెంటనే జరగలేదు అనుకుంటాం మనము. కానీ ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభు నన్ను పరీక్షిస్తున్నాడు, ప్రభు నా కుటుంబాన్ని పరీక్షిస్తున్నాడు, నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. అందుకని ఆయన మౌనంగా ఉన్నాడు, ఏమీ మాట్లాడలేదు, నువ్వు అనలేదు, ఆ లేదు, అమ్మ అనలేదు, ఏమనలేదు. చూసారా? అయితే అక్కడ శిష్యులు ఉంటారు కొంతమంది. ఆ శిష్యులు వచ్చేసి, అయ్యా ఇది కేకలేస్తుంది అయ్యా, ఈ కనాను స్త్రీ మనకి ఇబ్బంది పెడుతుంది, నువ్వేం చెప్పలేటం కదా, పంపించేసేయ్యా ఇక్కడి నుంచి. చాలాసార్లు మనం చేసే పొరపాటు అది. ప్రభు దగ్గరికి వచ్చే వాళ్ళకి మనం ఆటంకంగా ఉండకూడదు. చిన్నపిల్లలైనా, పెద్దవారైనా, యవనస్తులైనా, వృద్ధులైనా, ఎవరు ఆశగా ప్రభు దగ్గరికి వస్తామంటారో వారిని వెతికి మనం తీసుకొని రావాలా దేవుని సన్నిధికి. వారు ఆశ చూపిస్తే చాలు. వారు ఆశ చూపిస్తే, మీరు వస్తామంటున్నారా ప్రభు సన్నిధికి, దేవుని యొక్క మందిరానికి, సరే మీరు తొమ్మిది మీరు పది గంటల కల్లా సిద్ధంగా ఉండండి, నేను మీ ఇంటికి వచ్చేసేస్తాను. దానిని బలిపీఠం అంటారు. వాళ్ళ కొరకే నీ సమయాన్ని ఇస్తున్నావు, అది ప్రభు గుర్తించుకుంటాడు, అప్పుడు నీకు సహాయపడతాడు దేవుడు. కాబట్టి ప్రియులారా, ఆ విధానంలో ఇక్కడ ప్రభు యొక్క శిష్యులు ఏం చేస్తున్నారంటే, పంపించేయండి, పంపించేయండి, పంపించేసేయండి అంటే వా మేలు చేసే దానికి బదులుగా పంపించేసేయండి అయ్యా. మనం కూడా విసిగిపోయేదాన్ని ఇంకేం చేస్తామనే ప్రార్థన, వాళ్ళ కొరకు ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాంలే, వీళ్ళ కొరకు ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాంలే, ఈ కుటుంబాల కొరకు ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాంలే, మందిరం కొరకు కూడా ఎంతో కాలం నుంచి ప్రార్థన చేస్తున్నాంలే అని ఏం చేస్తాం మనము? విసిగిపోతాం. కానీ ఆమె మాత్రం విసిగిపోలేదు. ఆ మౌనం ఉన్నప్పుడు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. చూడండి, ఆ మాట కూడా జ్ఞాపకం చేసుకున్నా. ఏమన్నాడు ప్రభు అనే మాట? ఇప్పుడు నోరు తెరిచి ప్రభు ఒక మాట అంటున్నాడు. అప్పటి వరకు నోరు తెరవలేదు. ఇరవై నాలుగు వచ్చింది చూడండి.
ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను.
తర్వాత
అయినను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను.
ఆ, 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 ఉమ్,
అందుకు ఆయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
ఆ, ఆ, ఆ. చూడండి, ఇప్పుడు ప్రభు మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన పరీక్షిస్తూ ఏమన్నాడంటే, అమ్మా నేను ఇశ్రాయేలు దగ్గరికి వచ్చాను, మిగతా వాళ్ళ దగ్గర రాలేదు అని అన్నాడు. అంటే నేను అర్థం ఏంటంటే, మీరు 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 నన్ను నన్ను నమ్మలేదు కదా, మీరు నన్ను ఏమన్నారు? ఓ గలిలీయుడు అని అన్నారు. మీరు నన్ను ఏమన్నారు? మరి ఆయనేదో వాళ్ళకి ఇశ్రాయేలుకు దేవుడు అని అన్నారు, వాళ్ళ దేవుడు అని అన్నారు. మీరు మా అన్ని దేవుళ్ళు మాకు గొప్ప అనుకున్నారు. మీరు మీ దేవుడు మీరు ఎంతగానో చేశారు కదా, మరి ఎందుకని మరి ఇప్పుడు నేను వాళ్ళ కొరకు వచ్చాను కానీ నశించుకునే వాళ్ళ వారికి మీ కొరకు నేను రాలేదు కదా అన్నప్పుడు ఆమె కోపం రావాలి, ఆమె బాధ కలగాల. కానీ ఆమె ఆయన ఏమంట ఏమంటుంది తెలుసా? ఆయన దగ్గర బ్రొక్కుతుంది. మూడవ స్టేజీలో చూడండి, ఒక స్టేజీలేమో ప్రభువుగా చూసింది, ఒక స్టేజీలేమో రాజుగా చూసింది, మూడవ స్టేజీలో సాక్షాత్తు దేవునిగా చూసింది. మృక్కేది ఎవరికి? మృక్కేది ఎవరికి? దేవుని దగ్గర మొక్కుతారు. అందుకని ఇప్పుడు మొక్కుతుంది, అయ్యా నీవు నాకు దేవుడు అయ్యా, నేను ఎక్కడ పోలేను, నీవే నాకు సహాయం చేయాలి, నీవే నాకు సహాయం చేయాలి. ప్రభు ఒక ఒక ఉపమానం చెప్పాడు, అక్కడ చిన్న విషయం చెప్పాడు. చూడమ్మా, పిల్లలు తినే రొట్టెను కుక్కలలోకి వేయొచ్చా అంటే, నేను ఇశ్రాయేలు దేవుడైన అన్నప్పుడు మీరు అన్యులైనప్పుడు వాళ్ళకి ఇచ్చే ఆశీర్వాదాలు మీకు ఇవ్వచ్చా? వాళ్ళని దీవించే విధానంలో మీకు మిమ్మల్ని దీవించవచ్చా? వాళ్ళకి ఇచ్చిన పరలోకం మీకు ఇవ్వచ్చా? ఎందుకు ఇవన్నీ కావాలని అడుగుతున్నాడు ప్రభు. ఇవ్వలేక కాదు, ఆమె యొక్క విశ్వాసం ఎంతవరకు ఉన్నది? ఇవి నా దగ్గరకు వచ్చింది కదా, ఎంతవరకు ఉంది మీ విశ్వాసం? పరీక్షిస్తుంటున్నాడు, పరీక్షిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, పరీక్షిస్తుంటున్నాడు. రామన్న తెలీదా? అవునయ్యా, యజమానుడి దగ్గర నుంచి కింద రొట్టె పడితే కుక్క పిల్లలు తినవా? మళ్ళీ ఎలా చూస్తున్నారో చూడండి, దేవుడిని ఒక యజమానుడిగా చూసుకుంటుంది. మనం చూడగలమా మన ప్రార్థనలో? ప్రభా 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 అయ్యా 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 ప్రభా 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 ఏ కానీ మన యొక్క మాటలో, మన ప్రార్థనలో ఆయన ప్రభువుగా చూస్తున్నామా, రాజుగా చూస్తున్నామా, ఒక యజమానుగా చూస్తున్నామా, దేవునిగా చూస్తున్నామా? చూడండి ఎంత లోతైనటువంటి సత్యాలు ఉన్నాయి ఇక్కడ. అందుకనే ప్రియులారా, అప్పుడు ప్రభు ఆశ్చర్యపోయినాడు. ఎంత పరీక్షించినా కూడా ఆమెలో ఇంత విశ్వాసం తగ్గలేదు. ఇప్పుడు ఆయన ఇచ్చిన మొదటి ఆశీర్వాదం, రెండు ఆశీర్వాదాలు ఇచ్చాడు, మూడు ఆశీర్వాదాలు మొత్తం ఉంటాయి ఆమెకి. ఇప్పుడు మాత్రం మొదటి ఆశీర్వాదం ఏమి ఇచ్చాడో చూద్దామండి. ఏమి ఇచ్చినాడంటే, ఇరవై ఎనిమిది వచ్చింది.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
మొట్టమొదటి ఆమె ఆశీర్వాదం ఏంటంటే తెలియనటువంటి ఆమెను పట్టుకొని ఒక తల్లిగా భావిస్తున్నాడు. ఓ స్త్రీ అన అనొచ్చు కదా, లేకపోతే సుబ్బమ్మ, లేక కోటేశ్వరమ్మ, లేకపోతే ఇంకొక మరి ఇంకొక ఆమె లక్ష్మమ్మ, ఏదో పేరు పెట్టి పిలవచ్చు కదా. కానీ ఏమన్నా ఏమని పిలుస్తున్నాడు? అమ్మ, తల్లి లాంటి దాని నాకు. అంటే ప్రభు ముప్పై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అంటే ఆయన అంత ఉండొచ్చు బహుశా, అంతే కదా. ఆమె పెద్ద అమ్మాయి ఉండొచ్చు. అందుకని ఏమంటున్నాడు? అమ్మా అమ్మా. చూడండి పిల్లారా, మొట్టమొదటిగా దేవుడిచ్చిన ఆశీర్వాదం అంటే తల్లిగా భావించాడు. ఇప్పుడు ఒకసారి తల్లిగా భావిస్తే ఏ కుమారుడు తల్లి కొరకే నిలబడడు? అర్థమైందా? ఇప్పుడు నేను నా నా తల్లి అన్న తర్వాత ఏ కుమారుడైనా సరే తల్లి కొరకై ఏమైనా చేస్తాడు, ఏం తెచ్చినామంటే అది తీసుకొస్తాడు వెళ్ళి. అలాగే ప్రభు అంటున్నాడు, నేను నీవు నాకు అమ్మవైతే నేను నీకు కుమారుణ్ణి, నేను నీ కుమారుణ్ణి, నీ యొక్క కోరికను నెరవేరుస్తాను నేను. కానీ మొదటిగా ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆయన ఎలాగా ఆశీర్వదిస్తాడంటే తన సొంత బిడ్డలుగా చూసుకుంటాడు. మనం కూర్చున్న మనల్ని అందరం కూడా ఆయన ఎలాగ చూస్తూ ఉంటాడంటే, ఏందో వీళ్ళు దిక్కు లేకుండా వచ్చి